అవసరానికి బంధువుల దగ్గర అప్పుగా డబ్బులు తీసుకుని చివరికి ఐపీ నోటీసులను పంపించి చుట్టాలకే శటగోపం పెట్టిన సంఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లా కేంద్రంలోని బెస్తబజార్కు చెందిన బొడ్డుపల్లి మల్లేష్ అనే స్టీల్ దుకాణం వ్యాపారి అవసరం కోసం దగ్గరి బంధువుల దగ్గర డబ్బులను అప్పుగా తీసుకుని కోర్టు ద్వారా నోటీసు పంపించాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లల చదువుల కోసం డ్వాక్రా గ్రూప్ ద్వారా బ్యాంకులో రుణం తీసుకుని మల్లేష్ కు అప్పుగా ఇచ్చామని బాధితులు వాపోతున్నారు. మొత్తం ఇరవై మూడు మంది వద్ద అరవై లక్షల డెబ్బై వేల రూపాయలు తీసుకున్నారని, రెండేళ్ల నుండి డబ్బులు ఇవ్వమని అడుగుతుంటే రేపిస్తా మాపిస్తా అని కాలయాపన చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను రిటైర్డ్ ఎంప్లాయీని. నాకు కొంచెం గ్రాడ్యుయేటీ వచ్చినప్పుడు ఆయన నా వెంబడిపడి అక్కా బావ అని వెంబడిపడి కాళ్ళ మీద, ఆయన పేరు బొడ్డు బొడ్డుపల్లి మల్లేష్, బావ బావ అని మాకు ఇట్లా వెంబడిపడి పైసలు తీసుకొని నాకు పైసలు వడ్డీ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా చాలా అవస్థలు పెడతాండు. మాకు చాలా మేము కూడా సూసైడ్ చేసుకుంటాం అనుకున్నాం. పైసలు రెండు లక్షల యాభై వేలు మాకేం లేదు. రిటైర్డ్ రిటైర్డ్ అయినా నాకు కూడా పెన్షన్ ఎక్కువ లేదు. మా బాబు చదువుతాడు, ఇస్తా ఇస్తా అంటాండు, ఇవ్వలేదు. మొన్న రీసెంట్గా మాకు ఐపీ నోటీస్ పంపించిండు. నేను ఐపీ నాకు వేరే హెల్త్ బాగాలేక ఆ రోజు పోలేదు. మళ్ళీ ఇరవై తొమ్మిదికి ఇచ్చిండు. ఆయన పేరు మీద ఎఫ్టీఎల్ మీద మూడు ప్లాట్లు ఇచ్చిండు. ఆ ఎఫ్టీఎల్ ఎవరు కొనరు. ఆయన సొంత ఇల్లు ఉన్నది మా ఇంటి పక్కకే రెండు రెండు డెబ్బై రెండు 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 ముప్పై ఎనిమిది బొడ్డుపల్లి మలేష్ అని ఉన్నది. ఆ ఇల్లు చూపించకుండా ఇక్కడ మన కాలనీ అంబేద్కర్ కాలనీ దగ్గర మన నూట యాభై గజం ఉన్నది. మళ్ళీ తర్వాత మన గూడూరు చిన్న గూడూరు దగ్గర కూడా నూట యాభై గజం ఉందట. ఆయన పేరు మీద ఆస్తులు చూపించుకు ఉన్నా కూడా చూపించకుండా ఓన్లీ మన ఎఫ్టీఎల్ బాబాయ్ చూపించిండు. ఆయన భార్యకు కూడా దాదాపు జనం అనుకుంటాను కిలోన్నర బంగారం వేసుకొని తిరిగింది అప్పట్లో. ఇక మొత్తం అన్ని చేసుకుంటాం మాకు మొండి మొండి చేయి చూపించి మమ్మల్ని ఆగమాగం చేస్తాడు. మరి మేము సావాలన్నా బతకాలన్నా మేము కూడా మందు తెచ్చుకొని వాళ్ళ ఇంటి ముందు చనిపోతామని నిర్ణయించుకుంటాను. లాస్ట్కు మిమ్మల్ని పిలిచి మేము మాకు కొంచెం న్యాయం చేస్తారని అనుకుంటాను. మాకు అసలు సావాలా బతకాలా అర్థం కావట్లేదు. అసలు పైసలు లేవు.
ఇక్కడ ఉన్న అందరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు, ఏడు లక్షలు, ఆరు లక్షలు తీసుకొని మొత్తం మాకు ఐబీ నోటీస్ పంపించడం జరిగింది. ఈ ఐబీ నోటీస్లో ఏం చేసిందంటే ఏం చేసి పెట్టిందంటే మల్లేష్ అనే వ్యక్తి ఎఫ్టీఏలో ఉన్న నక్లీస్ రోడ్లు ఉన్న స్థలాన్ని ఐబీలో చూపించిండు. అతని పేరు మీద అంబేద్కర్ కాలనీలో నూట యాభై గజాల స్థలం ఉంది. కోటిన్నర విలువ చేసే మా బెస్తా బజార్లో వార్డ్ నెంబర్ ఇరవై ఏడులో ఇల్లుంది. తన పేరు మీదనే ఉన్నాయి ఈ రెండు. అది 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 తన పేరు మీద, ఇది కోర్టులో ఇయ్యలే. కోర్టులో ఇచ్చింది ఏంది? ఎఫ్టీఎల్కి సంబంధించిన భూమిని కోర్టులో చూపించిండు. కోర్టులో చూపించి మా అందరికి కోర్టు నోటీసులు పంపించిండు. దాంట్లో నేను కూడా ఒక మా దగ్గర డాక్టర్ గ్రూపు, మా పాప డాక్టర్ గ్రూపు నడుపుతారు, మా భార్య గిట్ట వాళ్ళ దగ్గర నుంచి వచ్చి మా ఇంటికి వచ్చి అడుగుతా అంటే, ఎందుకంటే ఇక బజార్ పిల్లగాడని సరే వ్యాపారం చేసుకుంటాడు అనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర అడిగేయటం జరిగింది. ఆయన సొంత డబ్బులు కూడా కాదు, డ్వాక్రా గ్రూపుల డబ్బులు నెల నెలకు వడ్డిస్తా అని చెప్పిండు. కొన్ని కొన్ని రోజులు ఇచ్చిండు, ఇక తర్వాత బంద్ చేసిండు. ఆగస్టు ఇస్తా మళ్ళీ జనవరి ఇస్తా అని చెప్పి మాకు ఐబీ నోటీస్ పంపించిండు. అయితే తను ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూలీనాలు చేసుకొని బతికేటో బతికేటోళ్ళే అందరూ కూడా ఎవరి డబ్బు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆయన ఒక నోటీసు పంపించిండు, కనీసానికి ఆ నోటీసులో కూడా కొంతమంది పేర్లు ఒకసారి ఫస్ట్ రోజు పంపించిండు, తర్వాత నోటీసులో కొంతమంది పేర్లే లేవు. మరి అది ఏదో మాకు అది ఏం తెలుస్తలేదు. మేము న్యాయ సలహాలు తీసుకుంటే ఏమైందంటే ఇది ఇది ఫేక్ది ఫేక్ది ఇది మీరు ఏమైనా ఉంటే మీరు న్యాయపరంగా మీ దగ్గర ఉన్న కాగితాలతోటి మీరు ముందుకు రండి, మీకు ఎవరైనా సాయం చేస్తారు, మీకు మీరు కావాల్సింటే పోలీస్ స్టేషన్లో కానీ ఎస్పీ గారికి కానీ ఎవరికైనా కలవండి అని చెప్పిళ్ళు. మేము అదే పని మీద ఉన్నాం. నెక్స్ట్ అదే కార్యక్రమం అది ఎస్పీ గారికి ఒక విన్నపం చేసుకుంటాం. ఎందుకంటే తనకు తనకు డబ్బులు నేను మోసం చేసి చీటింగ్ చేసింది మమ్మల్ని. ఇప్పుడు తన పేరు మీద ఇల్లు ఉంది, వ్యాపారం చేసుకుంటానని ఆ ఉద్దేశంతో వీళ్ళు డబ్బులు ఇచ్చిళ్ళు. ఇలా అది నా పేరు మీద లేదు, నా ఏ పేరు మీద అంటే ఖచ్చితంగా ఆయన పేరు మీద ఎందుకో దానికి సంబంధించిన డాక్యుమెంట్.